ఇంకా స్టార్ట్ చేద్దామా?
Hi guys, welcome back to my channel Bunny Sony Vlogs. I'm back with another video. ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా రిపోర్ట్ రివ్యూ ఉంది ఈరోజు కాలేజ్లో. ఎలాగో మన ఫ్రెండ్స్ని కలిసి కూడా చాలా డేస్ అయింది కాబట్టి ఈరోజు మన ఫ్రెండ్స్తో కూడా ఒక వ్లాగ్ చేద్దాము. చాలా రోజులు అయింది కదా వాళ్ళతో వ్లాగ్ చేసి. సో చూద్దాం ఈ వ్లాగ్ ఎలా వస్తుందో చూడండి మీరు కూడా. అండ్ నా ప్రాజెక్ట్ రిపోర్ట్ రివ్యూ ఆ ప్రాసెస్ అంతా ఎట్లుంటుందో మీరు కూడా చూడండి. యాక్చువల్గా కాలేజ్ నైన్ టెన్కి, కానీ మనం ఎప్పుడు వెళ్తామో తెలుసు కదా, నైన్ థర్టీకి వెళ్తాము. సో నైన్ థర్టీకి వెళ్ళి కూడా క్లాస్కి ఏమి వెళ్ళము, క్యాంటీన్లో కూర్చొని ఫ్రెండ్స్ వచ్చినాక అందరం కలిసి క్లాస్కి వెళ్తాం అనమాట. సో అవన్నీ మీకు కూడా చూపిస్తా చూడండి. That's all. కాలేజ్కి వెళ్ళాక చూద్దాం. బాయ్.
నా ఫ్రెండ్స్ హాస్టల్ ఉంటారనమాట. సో వాళ్ళ కోసం అయితే బిర్యానీ ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళాను అనమాట. Because they miss home food కదా, అందుకని కొంచెం చేంజ్ కోసం మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఫుడ్ చేసుకొని తీసుకెళ్ళినాం.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
భార్గవి కూడా వచ్చేసింది అనమాట. భార్గవి నేను ఒకటేసారి వచ్చేసినాము. మిగతా ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మెల్లగా వస్తారు. వాళ్ళ టైమింగ్స్ కూడా మెన్షన్ చేస్తే ఎప్పుడు వస్తారో చూడండి. ఎగ్జాక్ట్గా నేను భార్గవి అయితే ఒకే టైంకి వచ్చినాము. ఇప్పుడు వెళ్ళి క్యాంటీన్లో కూర్చుంటాము, వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తాము. అందరు సేమ్ టైంకి వస్తారని కూడా గ్యారంటీ లేదు, మెల్లగా వస్తారు. చూపిస్తా చూడండి మీరు కూడా. మాది మొత్తం టెన్ మెంబర్స్ గ్యాంగ్, కానీ మార్నింగ్ సెక్షన్ ఫైవ్ మెంబర్స్కి ఉంది, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఫైవ్ మెంబర్స్కి ఉంది. కాబట్టి మేము మార్నింగ్ సెక్షన్ అన్నమాట ఫైవ్ మెంబర్స్, అందుకే మేము మార్నింగ్ వచ్చినాము. సో ఇంకా త్రీ మెంబర్స్ వచ్చేది ఉంది, సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. మిగతా ఫైవ్ మెంబర్స్ ఆఫ్టర్నూన్ సెక్షన్ కాబట్టి వాళ్ళు కలవరు మార్నింగ్.
మేమే లేట్ వచ్చినామంటే నైన్ థర్టీ అవుతుంది, వీళ్ళు ఇంకా టెన్కి వచ్చి టెన్కి వస్తారనమాట. మెల్లగా టెన్ థర్టీకి పోతాం. యాక్చువల్గా కాలేజ్ స్టార్ట్ నైన్ టెన్కి, క్లాస్ స్టార్ట్ నైన్ టెన్కి.
అది మా అది మా టైమింగ్స్ అన్నమాట, పద్ధతి,
ఒక పద్ధతి.
ప్లాను.
ఆ చాలా స్టంట్లు. ఇప్పుడు చూడు ఒక్కొక్కరు ఎంత నిమ్మలంగా వస్తారో చూడండి, మీరు కూడా చూపిస్తాం. ఒక్కొక్కరు వచ్చేటప్పుడు వ్లాగ్ తీస్తా, మెయిన్ గా సౌమ్య వచ్చేటప్పుడు వ్లాగ్ తీస్తా.
నిమ్మలం మంచి అక్క.
అస్సలు లేట్ అయిందని టెన్షనే లేకుండా వస్తది. ఈ గాలికి సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు, చూద్దాం, చూపిస్తాం.
కాల్ చేద్దాం సౌమ్య.
ఉదయం పదకొండు గంటలు.
అంకుల్ తప్పున యుద్ధానికి సిద్ధంలాగా పోరాటం చేయడానికి దెబ్బ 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 ఉరికొస్తుంది. చూడలే అంట చూడు.
హలో హలో హలో,
ఇక్కడేం చేస్తున్నావు? పని.
చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది గైస్.
యాక్చువల్గా అయితే క్యాంటీన్లో కూర్చొనియరు. సో మేము seniors and also only just report submit చేయడానికి వచ్చినాం కాబట్టి మేము క్యాంటీన్లో కూర్చున్నామని ఏమన్నారు. బట్ అక్కడ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళు, అంటే లైక్ బీటెక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మేడం తిడుతున్నారు అనమాట. వెళ్ళిపోండి, క్లాస్ టైం అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు అని అరుస్తుంది. సో అది మేము కూడా లోపలికి వచ్చేసినాము.
హారిక బ్యాగ్ లో ఏముంటాయో చూద్దాం గైస్.
అయ్యో వెళ్తాను, జిప్ వెళ్తలేదు ఫ్రెండ్స్. ఒక డబ్బా, ఇంకొక డబ్బా.
వాటర్ బాటిల్, బాక్స్,
ఏ ఐడి కార్డ్ చూపుతున్నాను.
వద్దులే ఐడి కార్డు పేరుంటది.
విప్రో పెన్ డ్రైవ్
ఏమేమో
ఏం కాదు, తీసుకో. మేకప్ పౌచ్
మేకప్ పౌచ్ అది. ఓ my God,
కింద ఇంకా రెండు డబ్బాలు. ఇది ఇది నార్మల్ చేసేయాలా? అది లేదు కదా.
ఏంటిదిరా అది?
లిప్స్టిక్ దొరికింది. లిప్స్టిక్ మ్యాండేట్. సైన్ కోసం వెళ్తుంది. ఈమెనేమో మాకు తోడుగా వస్తుంది. ఈ సైన్
బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు అసలైన టాస్క్ అనమాట. రిపోర్ట్ సబ్మిట్ చేయడం ఏందో కానీ ఇప్పుడు మెంటర్ అంటే లైక్ గైడ్ సిగ్నేచర్ తీసుకోవడం కోసమే పెద్ద టాస్క్ అనమాట. అసలే మా వైవా జరిగే క్లాసే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఇప్పుడు సిగ్నేచర్ కోసం సిక్స్త్ ఫ్లోర్కి వచ్చినాము. అయినా కానీ అక్కడ మా మెంటర్ are guide ఉంటారా అంటే వాళ్ళు కూడా అక్కడ ఉండరు, క్లాస్కి వెళ్ళిపోయారు, లెవెన్కి రండి ట్వెల్వ్కి రండి అంటారు అనమాట. సో ఇట్లా అటు ఇటు తిరగడమే సరిపోతుంది.
హారిక ఫ్రస్ట్రేషన్ చూడండి, హెచ్ఓడి పోయి అడగాలంట సిగ్నేచర్.
సిగ్నేచర్ కోసమే పెద్ద టాస్క్ అనమాట. వైవా గురించి కూడా అంత టెన్షన్ ఉండదు కానీ.
కష్టాలు. సైన్ పెట్టిరా పెట్టిరా సైన్? హారిక కష్టాలు.
హాయిగున్న నన్ను నా నుండి మాయ.
Preparing for viva. ఏమైతే ఫుల్ చిల్లు ఉంది, ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి వచ్చినట్టుంది. అయినా
నేనేం ప్రిపేర్ కాదు.
ఫస్ట్ ఎవరైనా అట్టనే చెప్తారు.
ఇగో చూడు, ఇందులో కొడుతున్నాను మిఠాయి కాదు.
ఉందేమోరా
వీడియో అంటే నాకు తెలియదు.
వెళ్ళిపోతా అంట గైస్.
జాబ్ వెళ్తాను, బట్టలు ఐరన్
వైవా చెప్పడానికి ఫుల్ వైవా కోసం ప్రిపేర్ అవుతుంది గైస్. కొంచెం ఫేస్ అస్సలు ఫేస్ చూపిస్తలే,
ముక్కలు ఉంటారు ఇక్కడ.
ఫ్యాన్స్ అయిపోతారని భయం గైస్ ఈమెకి.
ఇప్పటికే ఆఫీస్లో ఫ్యాన్స్ అవుతుంది.
అందుకే అది నన్ను సిగ్గి ఆ బ్లషింగ్.
పూర్తిగా మారిపోయిన
పూర్తిగా మారిపోయిన గంగా. యాక్చువల్గా మేబీ ఫేమస్ ఇన్స్టాగ్రామ్లో మొత్తం హారికనే ఉంది, యూట్యూబ్లో కూడా హారికని దించేద్దామని ఫిక్స్ అయ్యాము. సో అదనమాట. ఇప్పుడు ఇద్దరు ఆగం స్టార్స్ రాబోతున్నారు. ఆల్రెడీ ఆగమాగం చేసింది సౌమ్య. ఇంకా ఇంకొక ఆగం స్టార్ మధ్యాహ్నం కాబట్టి వైవా ఇంకా ఏమనుకుంది, ఫోన్లు రాలేదు.
ఇక్కడైతే వైవా కోసం ప్రిపేర్ అవుతున్నాం అనమాట. ఇంకా ఎక్స్టర్నల్ రాలేదు క్లాస్కి. సో అప్పటిదాకా మేము వేరే క్లాస్లో కూర్చొని వైవా కోసం ప్రిపేర్ అవుతున్నాము ఇక్కడ. ఇంకా మిగతా ఇద్దరు రాలేదు, మేము ముగ్గురమే ఉన్నాము. వాళ్ళ కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. సో అదే ఇక్కడ ముచ్చట్లు వేసుకుంటా ఏం చదువుకుందాం అని ప్లాన్ చేసుకుంటా చదువుకుంటున్నాం అనమాట. యాక్చువల్గా తీసుకునేది టూ మినిట్స్ కానీ దానికోసం వైవా కోసం ప్రిపేర్ అవ్వడే ఒక వన్ డే హాఫ్ డే అయిపోతుంది. సో అట్లా అనమాట. ఇక్కడ అదే జరుగుతుంది.
ఇప్పుడు హారికకి డ్యూటీ ఉందన్నమాట. సో హారిక కష్టాలు.
భయ్యా ఏదో ఇంతకాలం తిరిగా ఎంజాయ్ చేసాం, ఎగ్జామ్స్ వస్తున్నాయి, కంబైన్ స్టడీ చేసుకుందాం.
ఏ కురదనం పోలేదా, ఈ చదవడాలు పేసవడాలు మన వల్ల ఈ పని కాదురా.
అస్సలు భార్గవికి భయమే లేదు.
From starting sixty seven to hundred, not correct? Sixty.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
What ray with uniform.
అన్నా వాకింగ్ స్టైల్ మార్చరాదే, పోరీలు ఉన్నారు.
దమ్ము వస్తుందా?
అయిపోయిందా?
మళ్ళీ ఏంట్రా ఓ మొదటి రోజు కదా టెన్షన్.
కాలేజ్ ఇటే.
మా వైవా అయితే అట్లా జరుగుతుందన్నమాట. సో మాకు వచ్చిన ఎక్స్టర్నల్ అయితే ఫుల్ స్ట్రిక్ట్ ఉండే అనమాట. ఫుల్ క్వశ్చన్స్ అడుగుతుండే, రిపోర్ట్ మొత్తం చెక్ చేసింది. సో
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
ఎందుకు వైషు అట్లా తిడుతావు బాబు? రిపోర్ట్ చూపి, నేను ఎంత కష్టపడ్డావు. ఓకే,
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు.
ఇంకా రిపోర్ట్ రివ్యూ అండ్ వైవా అయితే అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం ఇంకా ఇంటికి అయితే. వెయిట్ చేస్తున్నాం, మా ఫ్రెండ్ వెహికల్ అక్కడ పార్క్ చేసింది, తీసుకొచ్చేంతసేపు వెయిట్ చేసిన అక్కడ. సో ఇప్పుడైతే వెళ్ళిపోతాం ఇక ఇంటికి.
అసలు ఇది తానేనా? She is Miss Mysterious, కానీ bloody gorgeous.
Let's go.
కాలేజీలో ఫోన్ అంటే తప్పే. ఈడ.
అదేగా. That's all for the video. Thank you for watching the video. Please do like, share, comment and subscribe to our channel Bunny Sony Vlogs.